ఎంత వ్యాపించింది అంటే నిన్న పేపర్లో చూసి నేను మూర్చిపోయాను ఎలా పోగొట్టాలి యజ్ఞానం దేవీ విగ్రహాలను పట్టుకుని నిమజ్జనం చేస్తున్నట్ట నమ్మ శివ ఎలా చేస్తున్నారో తెలియదు అపచారం అమ్మ చేయకూడదు అలాగా అమ్మవారి విగ్రహాలను నిమజ్జనం చేయకూడదు ఎవడు చెబుతున్నాడో ఎందుకు చేస్తున్నారో తెలియదు పిచ్చి బాగా ముదిరిపోయి మొత్తం చెరువులన్నీ పాడైపోతున్నాయి అమ్మవారి కోపం వస్తే పేటురేకి పోతుంది ఆవిడ ఏమనుకుంటున్నారు వినాయకుడిలాగా శాంతమూర్తి కాదు ఆవిడ వేసేస్తుంది ఒక దెబ్బ నన్ను ముంచానికి నువ్వేవడాలని నేను మొత్తం ముంచేస్తానని ఏంటి దశ దశాయుధాలు ఉన్న అమ్మవారి విగ్రహం తీసుకుని నిజం నిమజ్జనం చేస్తారా బుద్ధి జ్ఞానం ఉందా నాకు మంటెత్తు మాట్లాడుతున్నాను నేను గణపతి నిమజ్జనం అంటే అమ్మవారి నిమజ్జనం అది మంచిది ఈ వెళ్ళిన వాళ్ళు కూడా నిమజ్జనం చేసి అని చెప్పిపోతుంది వీళ్ళు కూడా మరొక దాంతో దాంతోపాటు లోపు కట్టేశారండి వ్యవస్థను ఇక్కడ అమ్మవారి విగ్రహాల నిమజ్జనం ఏంటండి ప్రతి పూజకి నిమజ్జనం ఉంటుందా భాద్రపద మాసం కాబట్టి చెరువులు పూడిపోయి ఉంటాయి కాబట్టి నీటితో నిండిపోయి ఉంటాయి కాబట్టి పూడికి తీస్తే మంచిదే నా చెరువులో మట్టి తీసి విగ్రహం చేసి తిరిగి ఆ చెరువుకి అన్యాయం జరగకుండా ఆ మట్టిని అందులో కలపడం కోసం నిమజ్జనం చేయమన్నారు నిమజ్జనం చేయాలని నీకేం పుణ్యమేం రాదు అక్కడ అజ్ఞానం కానీ చేయకపోతే పాపము రాదు దాని వెనకాల ఒక శాస్త్రీయ విజ్ఞానం ఉంది ఇప్పుడు అదే అజ్ఞానము అంటే దాన్ని వదిలేసి అమ్మవారికి మొదలెట్టారు ఇవాళ మంచి మంచినీళ్ళు తాగాలా వద్దా హైదరాబాద్లో చెరువులు ఉండాలా వద్దా అసలు ఎంత జ్ఞానం పోయిందో మనం చెయ్యకూడదు చేస్తే ఖండించాలండి ఖచ్చితంగా నాకేం మొహమటం లేదు ఎక్కడ మతం అంటే గుడి నమ్మకం కాదండి ఇక్కడ అన్ని విగ్రహాలు పట్టుకొని నిమజ్జనం పెట్టండి ఎక్కడి నుంచి వచ్చింది ఇది ఇదే మడ్డీ మడ్డి మడ్డి అసలు తత్వం వదిలేసాం మనం తత్తు కొడుకులో తయారయ్యాం దాన్ని ఏదో పట్టుకోవడం ఆ చీర పట్టుకోవడం ఆ నిమజ్జనం పట్టుకోవడం ఇంకెంత ఊరేక్కడ లడ్డూ పట్టుకోవడం వేలం పాటు పడుకోవడం తత్వం వదిలేసాం